హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు సోమవారం కదా, కొద్దిగా నీరసంగా అనిపించింది. వర్క్ చేద్దామా వద్దా అంట స్టార్ట్ చేశానండి. పన్నెండింటికి స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగో శారీ, ఇది ఈ శారీ మీదకి బ్లౌజ్ డిజైన్ చేస్తున్నాను. బ్లౌజ్ అయితే బార్డర్ కలర్, ఈ బార్డర్ కలర్లో ఉందన్నమాట. శారీ అయితే గంధపు కలర్, గంధపు కలర్ ఇంకొంచెం గం డార్క్ కలర్ అనమాట. అయితే ఈ గంధపు కలర్ థ్రెడ్ అయితే నేను తీసిన తీసినట్టుగా మ్యాచ్ అయింది. ఫ్లవర్ చూసారా, లైట్ కలరు. ఈ ఫ్లవర్కి అయితే ఒక నాలుగు కలర్స్ అయితే మార్చానండి. ఇదా అదా ఇదా అదా అని చెప్పి ఒక నాలుగు కలర్స్ అయితే మార్చాను అనమాట. ఫస్ట్ ఇదిగో ఈ కలర్ మ్యాచ్ అయినట్టు అనిపించింది, ఈ కలర్ పెట్టాను. వర్క్ జరుగుతూ ఉండగా చూస్తే అది వేరు ఇది వేరుగా అనిపిస్తుంది అనమాట. అలాగే ఆ తర్వాత అయితే ఇదిగో ఇది ఇది మార్చాను, ఇది కూడా నాకు వేరు వేరుగానే అనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఇది మార్చాను, ఇది కూడా వేరు వేరుగానే అనిపిస్తుంది. అయితే ఇంకొక కలర్ సెట్ చేశాను, లైట్గా ఉంది కలుసుద్దామని చెప్పి చూశాను. చూస్తే వర్క్ జరుగుతూ ఉండగా చూస్తే ఓకే కలిసింది, బాగుంది. అయితే వర్క్ వర్క్ జరుగుతూ ఉండగా ఒక కొద్దిగా ఆ నెంబరు కొద్దిగా వర్క్ జరిగిన తర్వాత అది మ్యాచ్ అయిందో లేదో ఒకసారి చూసుకుంటే కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో తెలుస్తుందండి. థ్రెడ్ పార్ట్ని చూస్తే మాత్రం మనకి ఈ ఈ థ్రెడ్ మ్యాచ్ అయినట్టే అనిపిస్తుంది. ఇదిగో చూస్తున్నారు, ఇప్పుడు మ్యాచ్ అయినట్టే ఉంది, కానీ వర్క్ చేస్తూ ఉంటే మాత్రం అది వేరు ఇది వేరుగా ఉందన్నమాట. ఇది ఎంతమంది అబ్జర్వ్ చేశారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఉషా ఫోర్ ఫిఫ్టీ మిషన్ మీద ఇదైతే అబ్జర్వ్ చేశానండి. కరెక్ట్గా వర్క్ జరుగుతూ ఉండగా అంటే థ్రెడ్స్ సెలెక్షన్ చేసుకుని మ్యాచ్ అయిపోయినాయిలే అన్నట్టు అని గుడ్డిగా వేసేయకోకుండా వర్క్ జరుగుతూ ఉండగా అయితే నేను ఒకటికి నాలుగు సార్లు అయితే చూసి వర్క్ చేస్తూ ఉండేదాన్ని. అందుకే నాకు కస్టమర్స్కి నాకు అనుబంధం అయితే కొద్దిగా ఎక్కువగానే ఉంటుందండి. ఓకేనా? మీలో ఎంతమంది ఇలా వర్క్ జరుగుతూ ఉండగా థ్రెడ్ మ్యాచ్ అయిందా లేదా చూస్తారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. నెంబర్ నెంబర్కి కూడా నేనైతే చూస్తానండి, మ్యాచ్ అయిందా లేదా. ఒక నెంబర్ అవ్వంగానే ఇంకొక నెంబర్ చేస్తూ ఉంటే వర్క్ అది మ్యాచ్ అయిందా లేదా అని చెప్పి శారీ పక్కన పెట్టయితే నేను ఖచ్చితంగా చూస్తూ ఉంటాను. మ్యాచ్ అయితేనే వర్క్ వేస్తానన్నమాట, లేదంటే ఒకటి నాలుగు సార్లు అయినా సరే కలర్ అయితే మార్చి మార్చి వేస్తూ ఉంటాను. కరెక్ట్గా మ్యాచ్ అయ్యింది అనుకుంటేనే నేను వర్క్ అయితే చేస్తూ ఉంటానండి. ఓకేనా? మీలో ఎంతమంది ఇలా చేస్తున్నారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.